Welcome to nine A M news. A P మాజీ సీఎం జగన్ సంచలన ట్వీట్ చేశారు. ఎన్నికల్లో ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లు వాడాలంటూ ట్వీట్ చేశారు. న్యాయం జరగడమే కాదు, జరిగినట్లు కనిపించాలన్నారు. ప్రజాస్వామ్యం మునగగలడం మాత్రమే కాదు, మనగలుగుతుందనేది నిస్సందేహంగా చాటాలన్నారు సీఎం. ఎన్నికల్లో ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లు వాడాలన్నారు జగన్. అభివృద్ధి చెందిన ప్రతి ప్రజాస్వామ్య దేశంలోనూ ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లే వాడుతున్నారన్నారు. ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్లు వాడి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటాలన్నారు జగన్. ఏపీ మాజీ సీఎం జగన్ సంచలన ట్వీట్ చేశారు. ఎన్నికల్లో ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లు వాడాలంటూ ట్వీట్ చేశారు. న్యాయం జరగడమే కాదు, జరిగినట్లు కనిపించాలన్నారు. ప్రజాస్వామ్యం మనగలగడం మాత్రమే కాదు, మనగలుగుతుందని నిస్సందేహంగా చాటాలన్నారు సీఎం. దీనికి సంబంధించి ఎన్నికల్లో ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లు వాడాలన్నారు జగన్. అభివృద్ధి చెందిన ప్రతి ప్రజాస్వామ్య దేశంలోనూ ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లే వాడుతున్నారన్నారు జగన్. ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్లు వాడి ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటాలన్నారు మాజీ సీఎం జగన్. జగన్ ట్వీట్ కి సంబంధించి మరింత సమాచారం మా A P deputy input editor Jayaraj మనకు అందిస్తారు. జయరాజ్, ఏపీ మాజీ సీఎం జగన్ చేసిన ఈ ట్వీట్ ని ఎలా చూడాలి ఎలా చూడాలంటారు? అంటే ఎన్నికల రిజల్ట్ తర్వాత వచ్చిన ఈ ట్వీట్, అదేవిధంగా బ్యాలెట్ పేపర్లనే వాడాలి ఎన్నికల్లో అంటూ చేసిన ట్వీట్ దేనికి సంకేతం?
సుమా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఈవీఎంల పైన అంతర్జాతీయంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యం, తాజాగా ఎలన్ మస్క్ కూడా దీనిపైన అనేక రకాలైన అనుమానాలు, అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే కాంగ్రెస్, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ సైతం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ పైన అనేక రకాలైనటువంటి అభ్యంతరాలు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అంతర్జాతీయంగా చర్చ జరుగుతున్నటువంటి ఎలాంటి సమయంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే దీనికి సంబంధించిన ఒక సంచలనమైనటువంటి ట్వీట్ చేశారు. దీంట్లో అనేక రకాల ఈవీఎంస్ పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈవీఎంస్ సరైన విధానం కాదు, పేపర్ బ్యాలెట్టే సరైన ప్రజాస్వామ్య దేశంలో పేపర్ బ్యాలెట్టే కరెక్ట్ అయినటువంటి విధానం అనేటటువంటి అంశాన్ని ఆయన ట్విట్టర్ ద్వారా వ్యాఖ్యానించారు. ఆయన ట్వీట్ను ఒకసారి పరిశీలిస్తే, అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశాలన్నీ ఈవీఎంలతో కాకుండా బ్యాలెట్తో ఓటింగ్ నిర్వహిస్తున్నాయని ఆయన స్పష్టంగా దాంట్లో పేర్కొన్నారు. అదే కాకుండా ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టుకోవటానికి మనం కూడా ఆ దిశగా అడుగులు వేయాలనేది ఆయన అభిప్రాయంగా దీంట్లో ట్వీట్లో పేర్కొన్నటువంటి పరిస్థితి. న్యాయం జరగటమే కాకుండా న్యాయం జరిగినట్లు కనిపించాలని జగన్మోహన్ రెడ్డి దాంట్లో పేర్కొన్నారు. ప్రజాస్వామ్యంలో ఎలాంటి సందేహాలు లేని వ్యవస్థగా పురోగమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఆయన పేర్కొన్నటువంటి పరిస్థితి. ఈ ఈ సంకేతాలన్నీ కూడా గడిచిన ఎన్నికల్లో చాలా ఘోర పరాజయానికి దారి తీసినటువంటి వైఎస్ఆర్సీపీ అనేక రకాలైనటువంటి ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తుంది. దీనికి సంబంధించి ఆ పార్టీ నాయకులు ఇప్పటికే రకరకాల వ్యాఖ్యలు చేశారు. అనేక రకాలైన అనుమానాలను వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల పైన ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, దీనికి ఇప్పటికే అంతర్జాతీయంగా కూడా ఈ ఈవీఎంల పైన అనేక అనుమానాలు వ్యక్తం అవుతా ఉన్నాయి. ఎలన్ మస్క్ లాంటి అంతర్జాతీయ గా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అందులో పొందుపరచడం, ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేయటం, దీన్ని కాంగ్రెస్ కూడా సమర్థించడం, పేపర్ బ్యాలెట్ని అమలు చేయాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపాలంటే ఎక్కడ ఏ విధమైనటువంటి అనుమానాలు లేనటువంటి వ్యవస్థ రూపొందాలంటే, ప్రజాస్వామ్య స్ఫూర్తి పరిడివిల్లాలంటే ఈవీఎంలు కాకుండా, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు కాకుండా మొత్తం ఆ పేపర్ బ్యాలెట్ ద్వారా గతంలో ఏదైతే విధానం ఉందో పేపర్ బ్యాలెట్ ద్వారా ఈ ఎన్నికల ప్రక్రియ జరగాలనేటటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ కూడా దీనిపైన అనేక అనుమానాలు వ్యక్తం చేస్తూ ఈవీఎంల పైన పేపర్ బ్యాలెట్ ను సమర్థించినటువంటి నేపథ్యం ఉంది. దీనికి బీజేపీ కూడా పూర్తి అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉంది. ఎక్కడైతే దీనికి ఈవీఎంలు అనేది అన్ని అన్ని రకాలుగా సమర్థనీయం, అన్ని రకాలుగా విశ్వసనీయత ఉంది, దీనికి సంబంధించి ఎక్కడ ఏ విధమైనటువంటి అనుమానాలు లేవు అనేటటువంటి అంశాన్ని కేంద్ర మంత్రులు, బీజేపీ కూడా దీన్ని సమర్థించినటువంటి పరిస్థితి. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎలన్ మస్క్ చేసినటువంటి రెండు రోజుల క్రితం చేసినటువంటి అంశం గురించి కూడా దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. ఎక్కడ ఈవీఎంలు హ్యాక్ చేసే విధానం కానీ, ఓటీపీల ద్వారా సెల్ ఫోన్లు కానీ, మిగతా బ్లూటూత్ల ద్వారా ఏ విధంగానూ దీన్ని హ్యాక్ చేసేటటువంటి అవకాశం లేదు. చాలా కట్టుదిట్టంగా అనేక రకాల సాంకేతిక పరంగా ఇది ప్రూవ్ అయిన తర్వాతనే ఈవీఎంలను ప్రవేశపెట్టాము. దీని ద్వారా ఆ పూర్తి పారదర్శకతతో, పూర్తి విలువలతో కూడినటువంటి వ్యవస్థని రూపొందించడం, దీని ద్వారా ఆ ప్రజాస్వామ్య వ్యవస్థకి మనుగడకి ఏ విధమైన భంగకరం కాకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకునే దిశగానే వెళ్తున్నామని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఎలన్ మస్క్ చేసినటువంటి ఆరోపణలపైన వివరణ ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు కొద్దిసేపటి క్రితం చేసినటువంటి ఈ ట్వీట్ కూడా చాలా సంచలనం అవుతోంది. ఈవీఎంల పైన అనేక రకాలైనటువంటి అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి అనుమానాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ రకమైన ట్వీట్ పెద్ద చర్చనీయ చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వాయువ్య ముంబైలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ కూడా అటు ఎలన్ మస్క్, ఇదే విధంగా కాంగ్రెస్ కూడా దాన్ని కోట్ చేస్తూ ట్విట్టర్లో అనేక రకాలైన పోస్టులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు పెద్ద సంచలనంగా మారుతుంది. గడిచిన ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయానికి దారి తీయటం, ఎక్కడా కూడా ముందుగా అనుకున్న దాని ప్రకారం లేకపోవటం వల్లే దీనికి సంబంధించి ఈవీఎంల పైన అనేక అనుమానాలు వైఎస్ఆర్సీపీ వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటి కూడా ఈవీఎంల పైన పూర్తి స్థాయిలో చర్చ జరగాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తి నింపాలంటే పేపర్ బ్యాలెట్ ఉండాలనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ పూర్తిగా చాలా సంచలనం జరు సంచలనం రేకెత్తిస్తుంది. గత కొంతకాలం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే రకమైన అభిప్రాయంతో ఉంది. ఈవీఎంలు అనేది ట్యాంపరింగ్ జరుగుతూ ఉంది, అనేక రకాల హ్యాంక్ హ్యాకింగ్ జరుగుతూ ఉంది, దీనిపైన పూర్తిగా అనుమానాలు ఉన్నాయని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ గత కొంతకాలంగా గడిచిన ఎన్నికల్లో కూడా వాయు వాయువ్య ముంబైలో జరిగిన ఒక ఇన్సిడెంట్ నేపథ్యంలో కూడా రాహుల్ గాంధీ దీన్ని అభ్యంతరం వ్యక్తం చేశారు. దీని పట్ల వివిధ రకాలైనటువంటి అనుమానాలను వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో వీటన్నిటిని కూడా కేంద్ర ఎన్నికల సంఘం, బీజేపీ కూడా తోసిపుచ్చినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ పరిస్థితుల్లో అంతర్జాతీయంగా ఈవీఎంల పైన చర్చ జరుగుతూ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ అనేది చాలా పూర్తి స్థాయిలో చర్చ జరిగే అంశం ఉంది. దీని పట్ల రాబోయే రోజుల్లో దీని మీద వైఎస్ఆర్సీపీ ఏ విధమైన స్టాండ్ తీసుకుంటుంది, ఏ విధ అటువైపు కాంగ్రెస్, మరొక వైపు అఖిలేష్ యాదవ్ కూడా దీనిపైన పేపర్ బ్యాలెట్ అనేది సమర్థనీయమని చెప్పేసి ఆయన అంటున్నటువంటి నేపథ్యంలో ఇటు భారతదేశంలో కూడా ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం అవుతున్నటువంటి నేపథ్యం ఉంది. పూర్తిగా పేపర్ బ్యాలెట్ ద్వారానే ఎన్నికల ప్రక్రియ నిర్వహించాలనేటువంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో దీనిపైన ఆయా పార్టీలు, మిగతా పార్టీలు కూడా ఎలా స్పందిస్తాయి, ఎలా కలిసి వస్తాయి, రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి దీనిపైన ఆ కేంద్ర ఎన్నికల సంఘం మీద కానీ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే అవకాశం ఉందనేటటువంటి అంశం దిశగా పూర్తిగా ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఇది చర్చ జరుగుతున్న నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ ఈరోజు పెద్ద చర్చనీయాంశంగా ఉంది. సుమ,
జయరాజ్, అంటే ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లను వాడాలంటూ మాజీ సీఎం జగన్ చేసిన ఈ ట్వీట్ కి ఏపీలో ఉన్న అధికార పార్టీ టీడీపీ, అదేవిధంగా జనసేన, ఎన్డీఏ కూటమి రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? అండ్ ఇప్పుడు వైసీపీ దీన్ని ఒక దీనిపైనే పోరాటం చేస్తూ, అంటే ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లనే వాడాలంటూ కూడా ఒక స్ట్రాంగ్ గా దీనివైపే నిలబడి పోరాడే ఛాన్సెస్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
తప్పకుండా సుమా, ఈరోజు జరిగినటువంటి జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో అంతర్జాతీయంగా కూడా ఈవీఎంల పైన చర్చ జరుగుతుంది. పెద్ద పెద్ద నాయకులు, అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు కూడా దీనిపైన స్పందిస్తూ ఉన్నారు.
అంతర్జాతీయంగా టెస్లా అధినేత ఎలాన్ మస్క్తో సహా దీనిపైన స్పందించారు. అనేక రకాలైనటువంటి అనుమానాలు వ్యక్తం చేశారు. భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, అదేవిధంగా సమాజ్ పార్టీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ కూడా ఈ ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేస్తూ పేపర్ బ్యాలెట్నే దీన్ని వాడాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తి కోసం ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఎక్కడ ఏ విధమైనటువంటి అనుమానాలు లేకుండా ఆ విశ్వసనీయతకి నిలవాలంటే తప్పకుండా పేపర్ బ్యాలెట్ వినియోగించాలి ఎన్నికల్లో అని చెప్పేసి గతం నుంచి కూడా చెబుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మొత్తం ఈవీఎంలు కాకుండా పేపర్ బ్యాలెట్ ఉపయోగించాలనేటువంటి అంశాన్ని ఈరోజు తెర మీదకు తీసుకురావడంతో ఇది మరొకసారి చర్చనీయాంశం జరుగుతుంది. ఇప్పటికే భారతదేశంలో కూడా వివిధ సందర్భాల్లో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా ఎన్నికలు వచ్చే ముందు, వచ్చిన తర్వాత, ఫలితాలు వెలువడిన తర్వాత కూడా ఈవీఎంల పైన గతం ఆరంభం నుంచి కూడా అనేక రకాలైనటువంటి అనుమానాలు వ్యక్తం అవుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు అటు కాంగ్రెస్, అటు సమాజ్వాదీ పార్టీ కూడా దీన్ని ఈవీఎంల పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు దీనిపైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పేపర్ బ్యాలెట్ పైన ఎన్నికలు జరిగే ప్రక్రియ ఉండాలి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని నింపాలన్నా విశ్వసనీయతతో ఓటింగ్ జరగాలన్నా కూడా ఈవీఎంలు కాకుండా మొత్తం ఆ పేపర్ బ్యాలెట్ ద్వారా చేయాలనేటటువంటి అంశం ఈరోజు మరొకసారి తెర మీదకు వచ్చిన నేపథ్యంలో దీనికి అధికార పార్టీ ఇటు ఎన్డీఏ కూటమి స్పందించే అవకాశం ఉంది. దీనిపైన పూర్తి స్థాయిలో దీనిపైన ఏ విధంగా ముందుకెళ్తారు, ఏ ఏ పార్టీలు పేపర్ బ్యాలెట్కి అనుకూలంగా ఉండి రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ రూపొందించి ముందుకెళ్లేటటువంటి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది ఈ రోజు. ఎందుకంటే అటు కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ కూడా దీనిపైన పూర్తిగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో తాజాగా వైఎస్ఆర్సీపీ కూడా దీనిపైన అభ్యంతరం వ్యక్తం చేసింది. ప్రజాస్వామ్యంలో ఈ రకం ఏ విధమైన అనుమానాలకు తావు లేనటువంటి వ్యవస్థ ఉండాలి, అదేవిధంగా న్యాయం జరిగినట్లే కాకుండా జరిగిన జరిగినట్లు కూడా చూపించాలి, నిరూపించాలి అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు స్పష్టంగా ఆయన ట్వీట్ ద్వారా తెలియజేసిన నేపథ్యంలో తప్పకుండా దీనిపైన మరొకసారి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూడా వేరు వేరు రాష్ట్రాల్లో దీనిపైన చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా గడిచిన ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు, గడిచిన ఎన్నికల్లో జరిగినటువంటి విధానం, ఎన్నికల ప్రక్రియలో చోటు చేసుకున్నటువంటి అంశాలు, వీటన్నిటి పట్ల కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల పట్ల వ్యక్తం చేసిన అనుమానాలు, అదేవిధంగా ఆ పేపర్ బ్యాలెట్ పట్ల ఉన్నటువంటి విశ్వ విశ్వసనీయతని కూడా ఆయన మరొకసారి తెలియజేసిన నేపథ్యంలో ఆయా పార్టీలు ఏ విధంగా స్పందిస్తాయి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ బీజేపీ ఇప్పటికే దీనిపైన పూర్తి స్థాయిలో సమర్థించుకుంటా ఉంది. జాతీయ స్థాయిలో ఈవీఎంలు అనేది ఒక పూర్తి స్థాయిలో పారదర్శకతతో, అదేవిధంగా అనేక రకాల సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సులభమైన రీతిలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే రీతిలోనే ఓటింగ్ జరగటానికి కావాల్సిన ప్రక్రియను ఏర్పాటు చేశామని చెప్పేసి ఆ బీజేపీ సమర్థించుకుంటున్న నేపథ్యంలో ఇటు జనసేన, ఇటు టీడీపీ కూడా దీనిపైన స్పందించేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే ఈవీఎంల పైన గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో, అభ్యంతరాలు ఏవైతే ఉన్నాయో మరొకసారి జగన్మోహన్ రెడ్డి స్పందించిన విధానం ద్వారా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మిగతా పార్టీలు కూడా దీనిపైన అభ్యంతరాలు ఏమన్నా ఉన్నా అభిప్రాయాలు కూడా వ్యక్తం చేసే అవకాశం ఉంది. సుమ.
Thank you Jayaraj.